సత్యసాయి జిల్లా పట్నం పోలీస్ స్టేషన్లో దారుణం చోటు చేసుకుంది. మనకే న్యాయం చేసే వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారంటే ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళి మన బాధలు చెప్పుకుంటామో అర్థం కావట్లేదు. సో పట్నం పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక SI అయితే ఒక మహిళతో అసభ్యకరంగా మాట్లాడడం, తనని night times nude video calls చేయమని అడగడం అయితే జరిగింది. సో పట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఇష్యూ ఎలా మొదలైంది అని అంటే, 2 నెలల క్రితం వాళ్ళ రిలేటివ్కి సంబంధించిన డైవోర్స్ కేసులో తన హెల్ప్ అడగడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సో 2 నెలల కింద పరిచయం పెంచుకున్న మహిళ, లేడీ మహిళ ఎవరైతే మహిళ ఉన్నారో బాధితురాలు, తనతో పరిచయం పెంచుకున్న SI అయితే తనని కంటిన్యూగా తనకి కాల్స్ చేయడం, ఫస్ట్ అయితే వెళ్ళిన తర్వాత తన డీటెయిల్స్ అనేది తీసుకున్నాడు, ఎక్కడ ఉంటారు ఏంటి, హస్బెండ్ ఏం చేస్తారు అని అంటే, ఆ క్రమంలో ఆ మహిళ చెప్పడం జరిగింది, మా ఆయన ఇలా వేరే ఊర్లో జాబ్ చేస్తూ ఉంటారు, నేను ఇక్కడ ఉంటాను, సో మా బంధువులకి సంబంధించిన డైవర్స్ కేసు కోసం వచ్చానని చెప్పిన తర్వాత అతను పరిచయం పెంచుకొని ఆ తర్వాత తన ఇంటికి వెళ్ళిన ఒక 2 రోజుల తర్వాత నుంచి తనకి కంటిన్యూగా కాల్స్ చేయడము, బెదిరింపు కాల్స్ చేసి నువ్వు నాకు న్యూడ్ వీడియో కాల్స్ చెయ్యు, నా కోరిక తీర్చు, అప్పుడే నువ్వు అన్న పని అయితే నేను నీకు చేసి పెడతాను అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ప్రజెంట్ జనరేషన్ ఇది ఎంత ఖరాబ్ అయిపోయిందో మన అందరికీ తెలుసు. ఎక్కడ న్యాయం లేదు, ఎక్కడ జెన్యూనిటీ లేదు, ఎక్కడ నిజాయితీ లేదు. అది ఎక్కడైనా సరే, ఒక హాస్పిటల్లో నిజాయితీ లేదు, ఒక పోలీస్ స్టేషన్లో నిజాయితీ లేదు, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర నిజాయితీ లేదు. ఎన్నో మనం వీడియోస్ చూస్తూ ఉంటాము, పొలిటికల్ లీడర్స్ కూడా ఇలా మహిళల పైన ఏదో ఇలా చేశారు, ఇలా వీడియోలు పిలిచి ఏదో సహాయం చేస్తామని చెప్పేసి ఇలా న్యూడ్ వీడియో కాల్స్ అడిగారు, ఇంకేదో చేశారు, లేదా బలవంతం చేయడానికి ట్రై చేశారని చెప్పేసి వింటూ ఉంటాము. సో సమాజంలో ఎక్కడ న్యాయం నిజాయితీ అయితే లేదు, అది క్లారిటీగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అందులో ఇంకోటి ఏంటంటే, పోలీసులు మనకి ఏం జరిగినా ఏ అన్యాయం జరిగినా కానీ మనం వెళ్ళేది ముందుగా పోలీస్ స్టేషన్కే, మనకి ఏ గాయమైనా కూడా వెళ్ళేది మనం ఒక హాస్పిటల్కే. సో ఇలాంటి వాళ్ళే జెన్యున్గా లేకపోతే ఉన్న ప్రజలు నెక్స్ట్ ఏం చేస్తారు, ఎవరి దగ్గరికి వెళ్తారు అన్నది అయితే ఫస్ట్ అసలు అర్థం కాని విషయం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కలియుగంలో అన్ని పాపాలే జరుగుతాయి, న్యాయమే ఉండదు, ధర్మమే ఉండదని చెప్పారు. సో దానికి నిజ స్వరూపం ఈ ఎగ్జాంపుల్స్ కొన్ని డేస్ నుంచి వస్తున్న న్యూస్లు అని చెప్పాలి. ఒక 5 సంవత్సరాల కింద, ఒక 10 సంవత్సరాల కింద ఇలా లేదు జనరేషన్. ఇప్పుడు ప్రెసెంట్ కరప్షన్ అని చెప్పేసి పోలీసులు జెన్యున్ గా ఉండకపోవడం, ఒక మహిళ వెళ్ళి ఏదైనా హెల్ప్ అడిగితే దానికి సంబంధించి కూడా వాళ్ళు అసభ్యకరంగా మాట్లాడడం, మాకు నువ్వు కావాల్సిన కోరికలు తీరిస్తే నీకు కావాల్సినది మేము చేసి పెడతామనడం, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అతనికి అన్ని రైట్స్ ఉన్నాయి, మనం ఏదైనా ప్రాబ్లం తీసుకొని వెళ్తే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకొచ్చేది, కానీ అతనికి దానికి జీతం ఇస్తున్నారు కదా గవర్నమెంట్, మళ్ళీ మహిళ ఏదో పర్సనల్గా ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అది నాకు అర్థం కాలేదు. సో ఈ SI అయితే ఆ మహిళని నైట్ టైమ్స్లో డైలీ న్యూడ్ కాల్స్ చేసి మాట్లాడు నాతో అని చెప్పడము, నన్ను నైట్ టైమ్స్లో కలువు అని చెప్పడము, ఆ మహిళ ఒప్పుకోకపోతే బెదిరింపు కాల్స్ చేయడము, ఆ క్రమంలో ఆ మహిళ కన్ఫ్యూజ్ అయిపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధపడడం జరిగిందంట. సో ఆ మహిళ కొన్ని వీడియోస్లో కూడా చెప్పుకొచ్చింది. ఆ తర్వాత కూడా ఎవరికి చెప్పాలో ఏం చేయాలో తెలియక తన పరువే పోతుందని చెప్పేసి చాలా డేస్ అమ్మాయి దాచుకొని కాల్స్ చేయడము, బాధపడడం ఇలాంటివి చేస్తున్న క్రమంలో ఇంకా ఇది ఇంకా ఇంతటితో ఆగేలా లేదని చెప్పేసి అయితే ఒకరోజు వాళ్ళ భర్తకైతే చెప్పడం జరిగింది. సో వాళ్ళ భర్త తెలివిగా ఆ అమ్మాయి పక్కనే ఉండి ఆ వీడియో కాల్ చేసిన క్రమంలో పక్క నుంచి వీడియో కాల్ రికార్డింగ్ అయితే చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా చాలా ఆలోచించాడు అతను. ఆలోచించిన తర్వాత ఇంకా మేమేమన్నా ఈ వీడియో చూపిస్తే మా వైపే తప్పు చెప్తారేమో, ఎందుకంటే ముందున్న వ్యక్తి ఒక గవర్నమెంట్ అధికారి కాబట్టి మమ్మల్ని బ్లేమ్ చేస్తారేమో, వాళ్ళని నిర్దోషులుగా ప్రూఫ్ చేస్తారేమో అని చెప్పేసి అయితే వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ బాధితులు ఇద్దరు కూడా బాధపడడం జరిగింది. ఆ తర్వాత లేదు ఇలా అయితే అవ్వదని చెప్పేసి జిల్లా ఎస్పీకి అయితే వాళ్ళు అక్కడ వెళ్ళి రిపోర్ట్ చేశారు. ఆ వీడియోని అయితే చూపించారు. చూపించిన తర్వాత వెంటనే జిల్లా ఎస్పీ అయితే దీనిపైన చర్యలు తీసుకొని అయితే మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే ఎస్ఐ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేశారు. ఇప్పుడు కొన్ని రోజులకైతే ఈ ఎస్ఐని షిఫ్ట్ చేయాలి, ఇంకెక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయాలి లేదా సస్పెండ్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. 100% అతన్ని సస్పెండ్ చేయాలని మనం కోరుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఆగేది కాదు. పట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న చాలా మంది మహిళలు కూడా అక్కడ మాట్లాడుతున్న క్రమంలో ఈ ఎస్ఐ ఇలా చేశాడని వాళ్ళు కూడా వాళ్ళ బాధలు చెప్పడం జరిగిందంట, ఓపెన్ అవ్వడం జరిగిందంట. ఇతను మహిళలను చులకనగా చూస్తాడు, అసభ్యకరంగా మాట్లాడతాడు, ఇష్టం ఉన్న విధంగా బిహేవ్ చేస్తాడు, ట్రీట్ చేస్తాడని చెప్పి అక్కడ ప్రెసెంట్ అక్కడ ప్రాంతంలో ఉన్న మహిళలందరూ కూడా చెప్పుకురావడం జరిగిందంట. సో ఇలాంటి ఎస్ఐలను ఏం చేయాలో మీరే చెప్పండి. సమాజంలో ఎక్కడ కూడా న్యాయం లేదు. అలా అని అందరు పోలీసులు ఇలానే ఉంటారని చెప్పేసి అయితే మనం బ్లేమ్ చేయట్లేదు. చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అసలు అతనికి జీతం ఇస్తుంది గవర్నమెంట్, జనాలది ఎవరైతే ప్రజలు ఉంటారో తన దగ్గరికి బాధలతో వస్తారో వాళ్ళకి సొల్యూషన్ న్యాయం జరిగేలా చూడాలని. కానీ ఈయనని ఒక మహిళకు అన్యాయం చేస్తున్నాడు కదా, మరి ఈయనకు శిక్ష ఎవరు ఇవ్వాలో మీరే డిసైడ్ చేయండి, కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.